Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం: మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. కీర్తనలు తొంభై ఒకటవ అధ్యాయం ఒకటవ వచనం. వేసవి కాలంలో ఎండలో నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు మనకు ఒక చెట్టు కనిపించి దాని నీడకు వచ్చినప్పుడు అది మనకు చల్లదనాన్ని, విశ్రాంతిని ఇస్తుంది. ఈ జీవితంలో ఎన్ని పరిస్థితులు ఉన్నా మనం దేవుణ్ణి ఆశ్రయించగలిగితే విశ్రాంతిని పొందగలం. ఉదాహరణకు పేతురు గారిని చూస్తే సువార్త ప్రకటిస్తున్నారనే కారణం చేత చంపాలని జైల్లో పెట్టారు. మార్నింగ్ చంపేస్తారనగా ఆ రాత్రి సైనికుల మధ్య నిద్రపోతున్నారు. మార్నింగ్ చంపేస్తారని తెలిస్తే నిద్ర వస్తుందా? అస్సలు రాదు. కానీ దేవుణ్ణి ఆశ్రయించేవారు కాబట్టి దేవుడు తప్పిస్తాడని నిశ్చింతగా నిద్రపోతున్నారు. కాబట్టి మనం కూడా సర్వశక్తుడైన దేవుని చాటున నివసించే వారంగా ఉండడానికి దేవుడు మనకు సహాయం చేయునుగాక. Amen. Praise the Lord. Thank you.